జయరాజు గన్నవరం నుంచి వచ్చారు. వీపు మీద గడ్డతో వచ్చాము. అయ్యగారు ప్రార్థనగా తగ్గింది, హార్ట్ ప్రాబ్లం. పెట్టు. ఎవరు వీళ్ళు?
అయ్యగారు.
మీరేనా? ఏంటి ఇదంతా? జయరాజు, జయరాజా మీరు వీపు మీద గడ్డతో వచ్చాము, అయ్యగారు ప్రార్థనగా తగ్గింది, హార్ట్ ప్రాబ్లం తగ్గింది.
అవునయ్యా. తగ్గింది.
కనకమ్మ కడుపులో నొప్పి, శరీరం వస్తుంది, షుగర్ బీపీ తగ్గింది, తలలో గడ్డ తగ్గాలి.
అయ్యా నేనేనయ్యా. ఆయనకయ్యా.
ఎవరికి?
నా భర్త
జయరాజు ఎవరు? గడ్డ ఎక్కడుంది?
ఈపు మీద ఉండేదండి అయ్యా, తగ్గింది.
ఆయన ఈయనకేమో తలలో గెడ్డలండి.
మీరు ప్రార్థన చేయగానే తగ్గిందండి.
గడ్డ ఎప్పుడు వచ్చారు మీరు?
ఈపు మీద పోయిన నెలలో వచ్చామండి అయ్యా.
పోయిన నెలలో వచ్చారా?
అయ్యా,
అది ఏంటి గంగావరం అంటే ఎక్కడది?
విజయవాడ దగ్గర అండి, గన్నవరం.
గన్నవరమా?
గన్నవరం.
గన్నవరం నుంచి వచ్చారు. గడ్డ పట్టుకుని వచ్చారా?
హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది అయ్యా, తగ్గింది నాకయ్యా,
హార్ట్ ప్రాబ్లం మీకా? తగ్గిపోయినాయి అవి?
తగ్గినాయి.
చప్పులు కొట్టండి గట్టిగా. ఆ గడ్డ ఏమన్నారు? హాస్పిటల్కి వెళ్ళారా?
హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేయాలన్నారు.
ఆ గడ్డకే అది మెత్తగా ఉందా గట్టిగా ఉందా? అప్పుడు ప్రార్థన చేశాక ఏమైంది?
గట్టిగా ఉంది అయ్యా, తగ్గింది అయ్యా.
తగ్గుతామంటే మెత్తబడిపోయి శరీరం కలిసిపోయిందా?
మెత్తబడిపోయి తగ్గిందండి, కలిసిందండి.
వీళ్ళిద్దరు ఎవరు?
మా అమ్మ మా నాన్న, మా అమ్మ నాన్న.
మీ అమ్మ మీ నాన్న. ఆహా, ఎంతకాలం ఉంది ఆ బిడ్డకి అలాగా?
ఆ బిడ్డ చిన్నప్పటి నుంచి ఉందండి అయ్యా.
చిన్నప్పటి నుంచి గడ్డ ఉందా?
గెడ్డ చిన్నప్పటి నుంచి లేదయ్యా, 10 ఏళ్ళు మట్టి ఉంది గెడ్డ.
10 సంవత్సరాలు. బాబు పెళ్ళయిందా నీకు?
10 సంవత్సరాలు పెళ్ళి అయింది అయ్యా, పిల్లలు ఉన్నారండి.
ఇంకా ఎంత పిల్లలు ఉన్నారా? చప్పులు కొట్టండి గట్టిగా. ఆ గడ్డ హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేయాలన్నారు, కానీ నువ్వు చేయించుకుంటామైతే ఇంకో గడ్డ పక్కన వస్తుంది, ఇంకోటి వస్తుంది, ఒకటి పోతే ఒకటి వస్తుంది, రెండు తీస్తే 4 వస్తాయి, ఇట్లా వస్తున్నాయి.
ఆపరేషన్
ఇక్కడ పాస్టర్ గారి మాట నమ్మండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. వాళ్ళు గన్నవరం, నాకు చుట్టమేమి కాదు, అసలు తెలియదు. ఏమన్నా పెట్టుకున్నాను అక్కడ ఆ గడ్డకాడ ఏమన్నా నేను చేయబెట్టానా?
చేయి పెట్టి ప్రార్థన చేశారయ్యా.
ఇట్లా అన్నాను అంతేనా?
అంతే.
ఎంతసేపు చేశాను ప్రార్థన?
ఎంతసేపు చేయలేదండి అయ్యా.
ఇట్లా ఇలా పామనా మెత్తబడి, అది హీట్ అయిపోయి మెత్తబడిపోద్ది.
మెత్తబడి
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈ వాళ్ళ రొమ్ముల్లో గడ్డలు ఇంతంత గడ్డలు ఉన్నాయి. నీకు ఈ మెడ మీద ఎంత గడ్డ ఉంది? అది ఈ చేతితో చూపించు అందరు, ఇలా ఇట్లా చూపించు.
పెద్ద గడ్డ ఉండేది, కరిగింది.
ఎంతలో ఉంది?
పెద్ద గడ్డ ఉండేది.
ఇంతలోనే ఉందా బాబు? అమ్మ నువ్వు చెప్పు, ఎంతలో ఉంది గడ్డ?
అయ్యా ఎంత గెడ్డ ఉండింది అయ్యా, ఆపరేషన్ చేస్తానన్నారు.
తల్లిదండ్రులు ఇద్దరు కూడా చూపిస్తున్నారు ఇంత గడ్డ అని.
తీసుకొచ్చానయ్యా నేనే. ఈయన ఇద్దరు వద్దన్నారు.
నువ్వేనా?
నేను టీవీలో చూసి
వాళ్ళు అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా? నేను చెప్తే నేను హాస్పిటల్లో తగ్గింది, పాస్టర్ ప్రార్థన గడ్డ కరిగిద్దా అన్నారు కదా.
అంటే నేను ఏడ్చానయ్యా.
వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. కొంతమంది ఏమంటారు తెలుసా? అరే ఇన్ని హాస్పిటల్ ఉన్నాయి, ఇంత డాక్టర్ ఉన్నాడు, ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నాం, ఆయన దగ్గరికి వెళ్ళంగానే తగ్గిపోద్దా అని వ్యతిరేకించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఈయనకి ప్రాబ్లం, నాకు ప్రాబ్లం.
ఇక్కడ తగ్గిపోతుంది, చప్పట్లు కొట్టండి గట్టిగా.
అదే జరిగిందయ్యా, అదే జరిగిందయ్యా.
బాబు నువ్వు నిజం చెప్పు, ఎన్ని సంవత్సరాలు బాధపడ్డావో దాంతో?
10 సంవత్సరాల నుంచి బాధపడ్డాను.
10 సంవత్సరాలుగా. ఏదో ఒకటి డాక్టర్లు గారు చెప్తారు వెళితే భయం అవుతుంది నీకు, అదేదో క్యాన్సర్ కొత్తదేమని భయమైంది.
అవునయ్యా.
కానీ ఇక్కడ ఎన్ని రోజులు కరిగిపోయింది అది?
ఒక్కరోజే.
ఒక వారం వచ్చామండి అయ్యా.
అదే వచ్చావు, కరిగిపోయింది. ఎంత టైం పట్టింది కరిగిపోవటానికి?
ఒక నిమిషం కూడా పట్టలేదండి.
అప్పుడే కరిగిపోయిందా?
అవును.
అబ్బా బాబా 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 బాబా, హల్లెలూయా. ఆవిడ ఎందుకు అలా చూస్తాం? చప్పట్లు కొట్టమ్మా, చవో నా ముఖం అలా చూడకూడదు, చప్పట్లు కొట్టాలి గట్టిగా. అది యేసయ్య బలం. హల్లెలూయా. ఎవరు బలం? ఎవరు బలం? యేసయ్య బలం. ఆయన అంటాడు 10 సంవత్సరాలు గడ్డ చేయి పెట్టారు. మొన్న ఒక ఆవిడకి చెప్తుంది, ఇక్కడ ఆదివారం వచ్చింది ఆవిడ, రొమ్ములో ఒక గడ్డ ఉంటే తీసారు, మళ్ళీ ఏదో అయింది, ఈ రొమ్ములో వచ్చేసింది గడ్డ. అది నేను కొంచెం పెద్ద అంటే మరీ పెద్ద ఆవిడ కాదు, అసలు ఏంటి ఈ గడ్డల సంగతి అని ఇలా చూస్తే ఇంత పొడుగుందండి గడ్డ, ఇంత లావునుంది. అది నేనేం చేశాను, ఆ యేసయ్యా అని ఇలా ఇలా జస్ట్ చేయి పెట్టి అలా అన్నానండి. అంటే ఆదివారం అది జరిగిన సంగతే. ఆదివారం అయితే ఆమె ఇంటికి వెళ్ళింది, జ్వరం వచ్చేసిందంట, ఫుల్ వేడైపోయిందంట. అంతేకాదు ఇలా తిరుగుతుందంట. వాళ్ళ చుట్టాలు ఇక్కడే ఉన్నారు, చెయ్యొత్తండి. వాళ్ళ చుట్టాలు ఎవరు ఉన్నారో, అమ్మా అమ్మా దేవి, వాళ్ళ చుట్టాలు వంటలు చేస్తున్నారా, హల్లెలూయా. అది ఇలా కరిగిపోయి ఇప్పుడు నార్మల్ అయిపోయింది. వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. చప్పులు కొట్టాడు. లేకుంటే ఈ రొమ్ము మళ్ళీ ఈ రొమ్ము కూడా అయిపోదు, చప్పులు కొట్టాలి. అంగే చిన్న ఓకే కదా, గాడ్ బ్లెస్ you.